హాథీరాంజీ బాబా ఈయన ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన ఆయన. శ్రీ బుద్ధదేవుడి అంశంతో పుట్టిన శ్రీ బుద్ధ గోనే మహారాజ్ అన్నమాట. గోనేంద్ర స్వామి కొడుకే ఈ హాథీరామ్. ఈయన తిరుమలకు వచ్చిన పరమభక్తుడు. ఇతడు స్వామివారితో పాచికలాడేంత సన్నిహిత భక్తుడని కథలున్నాయి. పాచికలాటలో వెంకటేశ్వరుడు ఓడిపోయాడని, అందుకే తిరుమలలో హాథీరాంజీ మఠము ప్రధాన ఆలయం కన్నా వంద మీటర్ల ఎత్తులో ఉన్నదని కూడా ఒక కథ. పూర్వము నుంచి హాథీరామ్ దేవాలయము వాసుదేవుడి నిలయం, విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడి తండ్రి అన్నమాట. కథ ప్రకారము ఇతని గురించి అర్చకులు రాజుకు ఫిర్యాదు చేస్తారు. ఈయన రోజు వెంకటేశ్వర స్వామితో రాత్రిళ్ళు పాచికలాడుతున్నాడని చెప్పి. అది విన్న రాజు అసూయ చెంది ఆయనకి పరీక్ష పెట్టాలని కారాగారంలో ఈ హాథీరాంజీని బంధించి ఆ కారాగారం నిండా చెరుకు గడలను పెట్టి తెల్లవారే లోపున ఇవన్నీ నువ్వు తినాలని చెప్పి, లేకపోతే శిక్షిస్తానని చెప్పి రాజు దండన విధిస్తాడు. ఆయన చేసేది లేక వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటూ ఉండిపోతాడు ఈ బాబా. వెంకటేశ్వర స్వామి శ్రీహరి భక్తుడికి ఎంతో ప్రీతి కదా, కనుక ఆయన గజేంద్రుడి రూపంలో అంటే ఏనుగు రూపంలో వచ్చి ఆ చెరుకు గడలన్నీ రాత్రి మొత్తము తినేస్తాడు. తెల్లవారి చూసేటప్పటికి రాజుకి ఇదంతా కనిపించి తన తప్పును తెలుసుకొని క్షమాపణ కోరుకొని బా బాబాజీని బయటికి చ కర చెరసాల నుంచి బయటికి తీసుకొని వస్తాడనమాట. వెంకటేశ్వర స్వామితో పాచికలాడినంత పరమ భక్తుడు ఈ హాథీరాంజీ బాబా. గోవిందా గోవి.